అందరికీ నమస్కారం. ఆది శంకరాచార్యుల వారు వారి అద్వైత సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలని, వారి అడుగు జాడల్లో నడవాలని మనందరికీ అనిపిస్తుంది. జన్మను చరితార్థం చేసుకోవాలనిపిస్తుంది. అలా చేసుకోవాలి అంటే శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య భక్త సమాజం అహం బ్రహ్మాస్మి తత్వం చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ నెల అంటే మే 9వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు వివిధ ఆధ్యాత్మికతోటి కూడిన చైతన్య కార్యక్రమాలను, సామాజికతతోటి కూడిన ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తున్న ఒక వినూత్నమైన కార్యక్రమం. ఇది ఎక్కడ జరుగుతుందనే అడ్రస్ ఈ వీడియో ద్వారా మీకు అందజేయడం జరుగుతుంది. అయితే గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఆదిశంకరాచార్యుల వారి గురించి, అద్వైత సిద్ధాంతం గురించి దాన్ని వివిధ కోణాల్లో, ఆ మూలాలు కావచ్చు, సైద్ధాంతికతలు కావచ్చు, వాటి యొక్క అనువర్తనలు కావచ్చు, ఏ విధంగా నిత్య జీవితంలో వాటిని, సామాజిక దృక్కోణంలో వాటిని, చారిత్రక దృక్కోణంలో వాటిని అర్థం చేసుకోవచ్చు లాంటి వాటిని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు మొదలుకొని, సామవేదం షణ్ముఖ శర్మ గారు మొదలుకొని అనేక మంది, అంటే ఇటు యువతరం, అటు పెద్ద తరం, ఇటు అందరూ యొక్క ఒక అత్యద్భుతమైన ప్రవచనాలు ఉన్నాయి. వాటితో పాటు హైందవ తత్వానికి సంబంధించిన అనేకమైన హోమాలు, యజ్ఞాలు లాంటివి ఉన్నాయి. బంగారయ్య శర్మ గారి యొక్క ఆత్మీయతతోటి వివిధ అనేక సంస్థల జగద్గురుల వారి యొక్క ఆశీస్సులతోటి జరుగుతున్న ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నేను వ్యక్తిగతంగా ఆహ్వానిస్తున్నాను. నేను కూడా ఒకరోజు వీటిలో నిత్య జీవితంలో అద్వైత సిద్ధాంతాన్ని ఎలా అప్లై చేయవచ్చో చెప్పే ఒక ఉపన్యాసాన్ని ఇవ్వబోతున్నాను. దయచేసి అందరూ అన్ని కార్యక్రమాలకి రండి, జన్మను పునీతనం చేసుకోండి.